వైసీపీ నేతలు మొంథా తుపాను గురించి అసత్య ప్రచారాలు చేస్తూ ప్రభుత్వంపై బురద జల్లుతున్నారని హోంమంత్రి అనిత మండిపడ్డారు. అనకాపల్లి జిల్లాలో తుపాను ప్రభావిత ప్రాంతాల్లో హోంమంత్రి అనిత పర్యటించారు. రాంబిల్లి మండలం రాజాల, వైలోవా సమీపంలో శారదా నదికి గండిపడిన ప్రాంతాన్ని స్థానిక ఎమ్మెల్యే సుందర్ విజయ్ కుమార్తో కలిసి పరిశీలించారు. గండిపడిన ప్రదేశానికి హోంమంత్రి అనిత బైక్పై వెళ్లి రక్షణ చర్యలను సమీక్షించారు. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు స్థానిక ప్రజా ప్రతినిధులతో కలిసి యుద్ధ ప్రాతిపదికన ముంపు నివారణ చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు.
కేవలం ఈ రాజాల అగ్రహారం దగ్గర జరిగిన బ్రీచ్ వల్ల దగ్గర దగ్గర నాలుగు వందల ఎకరాలు ఇక్కడ ఈరోజు పంట నష్టం కూడా జరిగింది. ప్రత్యేకంగా బ్రీచ్ జరిగిన చోట కూడా నేను వెళ్ళి చూసి వచ్చాను. ఇమీడియట్ గా అదంతా కూడా రీస్టోర్ చేయాలంటే కొంచెం వాటర్ రిసైడ్ అవ్వాలి. ఇప్పుడు మనం చూస్తే మాక్సిమం మొంథా తుఫానుకి సంబంధించి మనం ముందస్తు చర్యలు తీసుకోవటం వల్ల ప్రాణ నష్టం అనేది జిల్లాలో జీరో. కేవలం చూసుకుంటే రెండు వేల హెక్టార్లలోని పంట నష్టం జరిగింది అగ్రికల్చర్ ల్యాండ్. ఒక వంద హెక్టార్లలోని హార్టికల్చర్ ల్యాండ్ మనకి కొంచెం డ్యామేజ్ జరిగింది. ఈ రోజు మా గవర్నమెంట్ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత మనకి బుడమేరు అక్కడ ఫ్లడ్ వచ్చిన తర్వాత మొత్తం జీవోనే చేంజ్ చేసాం. ఇంతకు ముందు తమలపాకుల రైతులకి ఎకరాకి పదిహేను వేలు ఇచ్చేవారు, ఇదే వైసీపీ గవర్నమెంట్. మేము వచ్చిన తర్వాత ఎంత చేసామో తెలుసా? ఎకరానికి డెబ్బై ఐదు వేలు. అంటే ఓవరాల్ గా చూసుకుంటే వీళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఏదో బురద జల్లాలి అని జల్లుతున్నారు, కానీ వీరికి ఏమైనా అవకాశం ఉంది, మీరు ఒక ప్రతిపక్ష పార్టీలో ఉన్నారు, వీలైతే ప్రజలకి సేవ చేయండి, మీరు ఏదైనా చేయాలనుకుంటే తీసుకొచ్చి చేయండి, అంతే తప్పించి గవర్నమెంట్ పనిచేసే దాని గురించి గవర్నమెంట్ ఇచ్చే దాని గురించి విమర్శలు చేయటం అనేది మంచిది కాదని.